ఆయన ఏం చేసిందంటే, బ్రాహ్మణులకి ఆరు రూల్ చెప్పింది. వేదాలు చదవాలి, వేదాలు చెప్పాలి, యజ్ఞం చేయాలి, యజ్ఞయాగాలు చేయాలి. ఇవే పనులు వాళ్ళు ఫిక్స్. దీని తర్వాత వేరే పని వాళ్ళు చేయడానికి అవకాశం లేదు. అంటే రిజర్వేషన్ ఫర్ బ్రాహ్మణ్. దాని తర్వాత క్షత్రియులు వేదాలు వినాలే, కానీ వేదాలు వేరే వాళ్ళకి చెప్పే అవకాశం లేదు మీకు.
గౌరవ పెద్దలు, మహనీయులు, పూజ్యులు శ్రీ నారాయణఖేడ్ శాసనసభ్యులు పట్లోల సంజీవ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియపరుస్తూ, ఈరోజు అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం తెలియపరుస్తూ, ఇప్పుడు విగ్రహావిష్కరణ కార్యక్రమం. ఇప్పుడు సార్ గారు అనేక కార్యక్రమం ఉండడం వల్ల కొద్దిగా లేట్ రావడం జరిగింది. ఇప్పుడు మనకు ముఖ్య ప్రధాన వక్తలుగా వచ్చేసిన గౌరవ శ్రీ మాన్యవర్ సయ్యద్ మక్సూద్ సార్ గారు, రాష్ట్రీయ ముస్లిం మోర్చా నేషనల్ ప్రెసిడెంట్ సార్ గారు తన ఉపన్యాసాన్ని కొనసాగించాల్సిన కోరుతున్నాం.
యజ్ఞాలు చేయాలి, యజ్ఞాలు చేపియాలి. క్షత్రియులకు ఏం చెప్పారంటే వేదాలు వినాలే కానీ చదువు చెప్పే అధికారం లేదు. రాజ్యం ఏలాలి, యుద్ధం చేయాలి. దాని తర్వాత వైశ్యులకు ఏం చెప్పారంటే మీరు ధనం సంపాదించాలి, ధనం సంపాదించిన తర్వాత ఆ ధనాన్ని ధర్మాన్ని రక్షించడానికి మీరు కేటాయించాలి. వీక్ అయింది కానీ ఖతం కాలేదు. ఇప్పుడు మన దేశంలో కంటిన్యూ రూపాలు మార్చి, పద్ధతులు మార్చి అదే సిస్టమ్ కొనసాగుతున్నది. మనం గమనించాలి. మనుస్మృతి ఏం చెప్తుంది? నామకరణం రెండో చాప్టర్లో ఒక శ్లోకం ఉన్నది. ఏమనంటే ఎవని పేరు ఎట్లా పెట్టాలి అంటే బ్రాహ్మణుని పేరులో గౌరవం ఉండాలి, క్షత్రుని పేరుతో బలం ఉండాలి, వైశ్యుని పేరుతో ధనం కనబడాలి, శూద్రుని పేరు కించపరిచినట్లు ఉండాలి, రెండే అక్షరాలు ఉండాలంట. ఇప్పుడు మన ఊర్లల్లో ఇదే పద్ధతి కొనసాగుతుందని నాకు అనిపిస్తుంది అప్పుడు. ఎట్లా ఒకటే పేరున్నది రామ్ రెడ్డి, బ్రాహ్మణ్ ఉంటే రామ్ మహారాజ్, రామ్జీ మహారాజ్, రామ అంటే అనుకోకుండానే ఇది పద్ధతి ఇంకా నడుస్తున్నది.
దీనికి గమనించే అవసరం ఉన్నది. అలాగే మనుస్మృతిలో ఒక మాట చెప్పబడ్డది. ఏమది అంటే, సత్యనాభి శూద్రో న నకారో ధన సంచయ. శూద్రునికి విద్య మరియు ధనము రెండు అందనట్లా ఉండాలి. అందుకే ఏమవుతుంది, బ్రాహ్మణ దేవతకు బాధ కల్పించే అవకాశం ఉంది. అందుకోసానికి ఇవి రెండు దూరం పెట్టాలి అని మనుస్మృతి చెప్పింది. ఇప్పుడు new education policy వచ్చింది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఏం చెప్పిందంటే